నరసింహ లక్ష్మీ నరసింహ.
ఏంది దేవాలయాలల్ల దర్శనాలకు టికెట్లు అంటుర్రు, మధ్య నుంచి ఎవ్వరు పడితే ఆళ్ళే పోతుర్రు విఐపీలమని చెప్పుకుంటా. అవు మళ్ళా పాపం గరీబోళ్ళు సామాన్య దర్శనం లైన్లలో పోతారు, దినం లెక్క ఆడ పడిగాపులు పడుతుర్రు. గదే మరి, పెద్దోళ్ళుంటారు, చిన్నోళ్ళుంటారు, ఆడోళ్ళుంటారు, ఎంత పరిశాన్ అవుతున్నారో ఎరికేనా?
ఏగ పరేషాన్ కాకుర్రి, గాడ Congress సర్కారుండే భక్తులకు ఇబ్బంది లేకుండా కొత్త పాలసీ తెచ్చుండే.
గట్లనా? ఏందే అదే?
ఇక అక్రమాలను అడ్డుకునేలా చర్యలు తీసుకుర్రు. ఇకపై టికెట్లన్నీ ఆన్లైన్లోనే పెడతారట.
తిరుపతి లెక్కనా?
ఇక అవు మళ్ళా ఆర్జిత సేవలు, దర్శనాలు, ప్రసాదాలు గన్నీ ఆన్లైన్లోనే ఉంటాయి. పోయేటప్పుడు అన్నీ తీసుకొని టైంకి పోవాలి, చక్కగా దర్శనం చేసుకొని రావాలి.
ఇంకేంది, మంచిగా ఉన్నది, ఆదాయం కనిపిత్తది, భక్తులకు పారదర్శకంగా ఉంటది. గిది కదా సామాన్యులు కోరుకునేది. అవు మళ్ళా.